ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన రుణ బాధలు ఎక్కువగా ఉండగలవు. భూ సంబంధమైనటువంటి గొడవలు కలిగేటువంటి గ్రహచార స్థితి అనేది ఉంది. ఎక్కువగా అధైర్యం కలిగి ఉంటారు. ప్రతి వారితోటి గొడవలు ఏర్పడేటువంటి స్థితి ఎక్కువగా ఉంది. మీరు ఏమి మాట్లాడినా కానీ అది చెడు మాటగా బయటి వారికి వినబడుతుండేటువంటి గ్రహచారం అనేది కలదు. ఎదుటి వారి చేత ఎక్కువగా అవమానాలు పొందేటువంటి స్థితి అనేది మీకు ఈరోజు కలిగి ఉంది. బంధు వైరం, మిత్రుల చేత వైరం ఏర్పడి ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉంటారు. మరియు విద్యార్థులకు ఈరోజు చదువు యందు శ్రద్ధ లేకపోవడం, మొండిగా తిరగడం ఇటువంటివి విద్యార్థులకు కలిగి ఉంటాయి. మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అధికారుల వలన ఇబ్బందులు అనేటివి కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ రోజు గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి ఆందోళనకు మీరు గురి కాగలరు. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి లేక అధికమైనటువంటి మానసిక ఇబ్బందులకు గురి కాగలరు. కావున ఈరోజు బియ్యం, ఆకుకూరలు మరియు బెల్లం, ఉప్పు అనేటువంటి వస్తువులు దానం చేసిన ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.